ఆర్డరు.
<chuckles> అవునులెండి. ఆ!
అది పాడచ్చా?
హ్మ్. ఆ! పాడండి.
మంగళంబే శంభురాణి మాని నిరోపుబోణి, మంగళంబే శంభురాణి మాని నిరోపుబోణి, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే కొలుచుచుంటిమమ్మ నీదు కరుణలొసగవమ్మ, మంగళంబే శంభురాణి మాని నిరో పువ్వు బోణి. మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరో పూజింతుమమ్మ, మల్లెపూలు తెచ్చి నిన్ను మగువరో పూజింతుమమ్మ, యులమున మరువకమ్మ యుగిద శుభములో సగవమ్మ, యులమున మరువకమ్మ యుగిద శుభములో సగవమ్మ, మంగళంబే శంభురాణి మాని నిరో పువ్వు బోణి. దోషముల నెంచకమ్మ దోసిలొగ్గియుంటిమమ్మ, దోషముల నెంచకమ్మ దోసిలొగ్గియుంటిమమ్మ, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మ, కాశీ విశ్వేశ్వరుని కొమ్మ కనికరించ సమయమమ్మ, మంగళం వే శంభురాణి మాని నిరో పువ్వు బోణి. అంగనలొసగేటి శుభ మంగళమూలందవమ్మ, అంగనలొసగేటి శుభ మంగళమూలందవమ్మ, రంగదాసు నేలినట్టి రక్షించ సమయమమ్మ, రంగదాసు నేలినట్టి రక్షించ సమయమమ్మ, మంగళం వే శంభురాణి మాని నిరో పువ్వు బోణి. భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, భృంగకుంతల వేణివమ్మ పుత్తడి బంగారు బొమ్మ, నిన్నే కొరచూచుంటిమమ్మ నీదు కరుణలొసగవమ్మ, మంగళం వే శంభురాణి మాని నిరో పువ్వు బోణి.
బావుంది. బావుంది.
బాబో బాబో, నాకు వచ్చిన పాటలు అవి.
ఇప్పుడు నేనొక్కడినే కొడుతున్నాను. తర్వాత వేల మంది కొడతారు.
ఏమో కొట్టిద్దాం.
చప్పట్లు వాళ్ళ ఇంట్లో.
నీ చెప్పా కదా అయ్యా, ఒక్కొక్కళ్ళ వల్ల ఒక్కొక్కటి జరుగుతుందేమో.
ఆ! <chuckles> అవును.
నా పాటలకి అమెరికాలో ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు రికార్డింగు.
ఆ! కానీ మీకు దగ్గర లేదుగా ఇప్పుడది?
ఉన్నది కిషోర్ దగ్గర ఉంది, పంపరా అంటే పంపలేదు. వాడి దగ్గర ఉంది, సేవ్లో పెట్టుకున్నాడు.
<chuckles> ఆ! మర్చిపోయాను.
ఆహా! సేవ్ చేసుకున్నారు కదా!
ఆ, సేవ్ చేసుకున్నాడు దాంట్లోంచి.
ఇ- ఇది మీకు నేను రేపటికల్లా, రేపటికో ఎల్లుండికల్లా ఇచ్చేస్తాను నేను.
అక్కర్లే అక్కర్లే.
ఆహా! నేను అనేది
ఈ పాట మా మనవరాలు ఇప్పుడు నా దగ్గర పాట నేర్చుకుని వాళ్ళ ఇంట్లో పాడింది.
హ్మ్.
రెండోది మొన్న అనూష ఫంక్షన్కి వెళ్ళి పాడింది.
హ్మ్. హ్మ్. మీ దగ్గర నేర్చుకొని పాడింది.
నా దగ్గర నేను పాట రికార్డింగ్ ఉంది కదా, ఆ పాట నేర్చుకుని పాడింది.
హ్మ్. హ్మ్. వాళ్ళు కూడా అద్భుతంగా పాడతారు. వాళ్ళు చాలా చాలా అద్భుతంగా పాడతారు.
వాళ్ళు సంగీతం బాగా నేర్చుకున్నారు.
అదే. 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 అవును.
ఇక్కడ కూడా ఈ శ్రీనిధి
అక్కడికెళ్ళిన వాళ్ళు ఇంకా బాగా నేర్చుకుంటున్నారు.
శ్రీనిధి ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఒక ఆవిడ, ఆవిడ దగ్గర నేర్చుకున్నారు కదా.
హ్మ్. హుహు.
చెప్పాక తెలుగు ఐదో క్లాస్ వరకు నేర్చుకున్నారు, తెలుగు వచ్చు, మామూలు వాళ్ళ వాళ్ళ భాష ఇంగ్లీష్ వచ్చు.
హ్మ్. హ్మ్. అవును.
మా ఇది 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 పాటలు సంగీతం నేర్చుకున్నారు. డ్యాన్స్ అంటే పెద్ద అయితే చేయలేం, సంగీతం చివరంటా పాడుకోవచ్చు.
హ్మ్. ఆ! పాడుకోవచ్చు. అవును.
అక్కడ కొంతకాలం లోకల్ నేర్చుకున్నారు, తర్వాత శ్రీనిధి దగ్గర ఆన్లైన్లో నేర్చుకున్నారు.
హ్మ్.
మా మా పిల్లలు వాళ్ళ పిల్లలిద్దరినీ చాలా ఒక రకంగా చాలా క్రమశిక్షణలో పెంచాడు.
అవును. అద్భుతంగా.
అమెరికాలో ఉంటున్నామని మా మా కోడలని చెప్పడం కాదు కానీ చాలా క్రమశిక్షణలో పెంచారు ఇద్దరు.
హ్మ్.
నేను
అవును.
ఆ పద్ధతిలోనే వాడు మ్యాచెస్ కూడా అదే పద్ధతిలో వీలైనంత వరకు సంప్రదాయం అది చూసుకునే చేశాడు.
అవును. అవును.
పద్ధతి ప్రకారం ఇద్దరు కూడా రెండు చాలా చక్కని ఫ్యామిలీస్. రెండో అల్లుడు కూడా అమెరికా వచ్చేసాడట.
హ్మ్.
ఇదివరకు సియాటోలో చేసేవాడు, మళ్ళీ ఇప్పుడు ఇక్కడికే ట్రాన్స్ఫర్ చేసి వేరే కంపెనీ మారి ఇప్పుడు అనూష కంపెనీలోనే జాయిన్ అయిపోయాడట మొన్న జనవరి నుంచి.
హ్మ్. హుహు. ఓహ్! ఇంకా మంచిది కదా!
అది ఇద్దరు ఇల్లు కొనుక్కున్నారు,
అంతే.
ఇద్దరు గృహప్రవేశాలు అవి అయినారు శుభ్రంగాను,
హ్మ్.
హాయిగా ఉన్నారు. వాడికి ఒక గంట దూరంలో ఇద్దరు కూతుళ్ళు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు సెటిల్ చేశారు వీళ్ళిద్దరూ ఇంట్లో. వాళ్ళు చెప్పాక తాపత్రయం లేదు. నేను అదే వెళ్ళవుటే పద్మ అంటే, ఎందుకండి ఏదైనా అవసరమై పిలిస్తే పెడతా అంతే తప్పిస్తే వాళ్ళ ఇల్లు వాళ్ళు చూసుకుంటారు అంటుంది మా కోడలు. వాళ్ళ ఇల్లు వాళ్ళు చూసుకుంటారు, అవసరమై పిలిస్తే వెళ్ళి నా చేతనైన సహాయం చేస్తాను అంటుంది.
అవును. అవును.
నువ్వు ఇంకా ఈ ఇద్దరు పెళ్ళిళ్ళు కూడా అయిపోతే
అవును. అవును.
ఈ ఇంకా తేజ నేను సింధు, వీడికి ఇంకా టైం ఉంది, వాడే సెటిల్ అవ్వాలి కదా.
అవును. అవును. హ్మ్.
వాడి దానికి ఎక్కడ ఎట్లా సెటిల్ అవుతాడట. ఆ యానిమేషన్ టెక్నాలజీకి జాబ్స్ కొంచెం ఎక్కడ దొరుకుతాయో ఏమిటో నాకు అసలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫ్యాషన్ టెక్నాలజీకి అట్టాగే అనుకున్నాం, తక్కువ ఛాన్సెస్ తక్కువ
అనుకున్నా. అవును. తక్కువని. తక్కువనేది నిజమే. హ్మ్. తక్కువనేది నిజమే గానీ ఉంటాయిలెండి. ఆ!
ఉండటం ఉంటాయి, ప్రతిదానికి ఉంది.
ఉంటాయి. ప్రతిదానికి ఉంటాయి. అవును.
ఇప్పుడు యానిమేషన్, ఇప్పుడు యూట్యూబ్ తెరిస్తే యానిమేషన్ ఎంత ఉంది, దానివల్ల వాడికి లాభమో నష్టమో తెలియదు కానీ కుక్కలు పిల్లులు గంతులు అవన్నీ ఉన్నాయి.
హ్మ్. <chuckles> అవును.
ఇప్పుడు సినిమాల్లో కూడా జంతువులు అవి పరుగులు పెడుతూ ఎద్దులు అన్నీ యానిమేషనే కదా.
అదంతా యానిమేషన్ యానిమేషనే.
లేకపోతే నిజమైన ఎద్దు పరిగెత్తుకుంటూ వస్తే వీడెక్కడ పరిగెత్తగలడు?
అవును.
అంతా యానిమేషన్ ప్రపంచమే. దాంట్లో పైకి వచ్చే స్కిల్ మన దగ్గర ఉండాలి.
అవును.
నేను అన్నది దేన్ని తక్కువ లేదయ్యా, నేను తప్పని కాదు.
అవునవును. కానీ మనకి దొరికే ఛాన్స్ అది తక్కువ ఉంది.
మనం దాన్ని ఉపయోగించుకుని పైకి రాగలిగే స్కిల్ మన దగ్గర ఉండాలి, నైపుణ్యం.
అవును. అవును. అవును.
తెలుగు అచ్చమైన మాట అదే అనుకుంటారు, స్కిల్.
నైపుణ్యం కరెక్ట్. హ్మ్.
స్కిల్ అంటే ఆ నైపుణ్యం మన దగ్గర ఉంటే, మన దగ్గర ఇప్పుడు మా ఆడపడుచు అదేమో ఎంఫార్మసీ చేసింది, ఇదేమో ఫ్యాషన్ టెక్నాలజీ చేసింది, చక్కని కోర్సులే చదివించారు. అది ఇప్పుడు హైదరాబాదు, బాంబే ఇటువంటి ఊళ్ళలోనే కొన్ని చోట్లే ఉంటుంది అది ఛాన్సులు. కొన్ని చోట్ల మనకి అందుబాటులో ఉండవు, అన్ని చోట్ల ఉంటాయేమో నాకు కూడా తెలియదు. కానీ మనకి బాంబేలో కొంతకాలం ఉద్యోగం చేసింది కదా మన్ను. అలాగే నేను అనేది అది దేనికి తక్కువ లేదు. మనకి చందమామ కథలు చెప్పేవాళ్ళు కదా, చచ్చిపోయిన ఎలుకని పారేస్తుంటే ఎందుకురా పారేస్తున్నావు అంటే ఒకడన్నట్టు ఈ ఎలికని పెట్టుకుంటే కోట్లు సంపాదించవచ్చు అన్నట్టు చందమామ కథ.
హుహు.
ఒక వ్యాపారస్తుడు ఎలిక చచ్చిపోయింది పారే, ఆ ఎలికని నాకు ఇప్పించండి కోట్లు సంపాదించవచ్చు అన్నట్ట.
అవును. ఆ! పెట్టుకుంటే కోట్లు.
వాడు ఆశ్చర్యపోయాట, ఇచ్చాట.
హ్మ్.
ఆ ఎలికని తీసుకెళ్ళి ఒక ఇంట్లో పిల్లికి పెట్టాట. ఇక పిల్లి ఏదో ఉంటే పిల్లికి పెట్టాట కింద.
హ్మ్.
వాడు ఇన్ని శనగలు ఇచ్చాట,
హ్మ్.
అన్ని శనగలు ఇచ్చాట వాడు.
హ్మ్.
ఆ శనగలు సాతాళించి కట్టెలు కొట్టుకుని ఎండలో వస్తూ ఉంటారు కదా, వాడి అక్కడ అక్కడ పెట్టి కూర్చున్నట్ట.
హ్మ్. హ్మ్.
తలో నాలుగు గింజలు పెట్టి తలో గ్లాసులు మంచినీళ్ళు ఇచ్చాట.
హ్మ్.
వంట ఒంటి గంటకి ఇస్తుంటే వాడికి వాళ్ళకి చాలా ఆనందం వేసిందిట.
అవును.
అట్టా ఒక నెల రోజులు పెట్టాట. ఇంకా మళ్ళీ వచ్చాట, ఆ డబ్బు ఓ తలో కట్టే ఇచ్చారట వాళ్ళు పెడుతూ పెడుతూ, ఊరికే తింటాం అందుకని.
హ్మ్.
ఆ కట్టెలు నాలుగు అమ్మి ఆ డబ్బుతో మళ్ళీ ఇంకా నాలుగు శనగలు కొని ఇట్లా ఒక నెలలు అలవాటు చేశారట.
ఆ!
ఆ తర్వాత డబ్బుకి కొద్ది కొద్దిగా డబ్బులకి వ్యాపారంలో పడితే పైకి వస్తాడు కదా, వచ్చాడు, షాప్ పెట్టుకున్నాడు.
హ్మ్. కొద్దిగా డబ్బులు.
ఇది అయిపోయి ఓ రోజున ఒక బంగారపు ఎలికని చేయించి తీసుకెళ్ళి ఆ షావుకారికి ఇచ్చాడట. అసలు ఆ షావుకారు చచ్చిన ఎలికని ఎప్పుడో మర్చిపోయాడు.
హుహు. హ్మ్.
ఇదేమిటి అంటే మీరు వాళ్ళ ఎలికని నేను తీసుకెళ్ళాను, ఇది ఇది కదన్నట్ట.
హ్మ్.
వాడి యొక్క నైపుణ్యం చూసి కూతుర్నిచ్చి పెళ్లి చేశాట.
<chuckles> అబ్బో!
పర్వ అయ్యే ఆ రోజు చందమామ కదే.
హ్మ్.
ఆ రోజు చందమామ నేను చెప్పే మన యొక్క నైపుణ్యం అది ప్రతి దాంట్లోనూ పైకి రావచ్చు,
అవును. అవును.
ప్రతి దాంట్లోనికి ప్రతి దానికి దారుంది. ఇప్పుడు దీంట్లో కూడా ఆధ్యాత్మికత చాలా ఉంది.
అవును.
అసలు మన బుద్ధి ఆధ్యాత్మికం వైపు వెళ్ళదు,
అవునవును. అవును.
యూట్యూబ్లోకి వెళ్తుంది. ఇంకా దరిద్రంగా ఇప్పుడు అన్నీ ఎంత దరిద్రంగా ఉండాలో అంత గొప్పవి ఉన్నాయి.
అవునవును.
మన దృష్టి ఎప్పుడు నేల మీదకే వెళ్తుంది తప్పిస్తే ఆకాశం వైపు వెళ్ళదు.
అంతే గదా!
అంతే. ఏం చేస్తాం, మన జాతకం అదే.
అవును.
మా వారు టికెట్లు కొనుక్కునేవారు.
ఆ!
టికెట్ కొన్న ఖరీదు కంటే క్యాన్సిలేషన్ ఖరీదు క్యాన్సిలేషన్లో ఎక్కువ పోయేవి.
క్యాన్సిలేషన్. అవును.
పడుంటుండే.
పోయిన ఒక సంవత్సరంలో ఆరు వేల కోట్లు సంపాదించింది కేంద్ర ప్రభుత్వం ఈ క్యాన్సిలేషన్ల వల్ల. తెలుసా? ఒక సంవత్సరంలో. రైలు క్యాన్సిలేషన్లతో.
ఇప్పుడు ఇప్పుడు తగ్గిపోయింది ఎట్లాగైనా.
హ్మ్.
అసలు టికెట్ కొనేసి లోపల పెట్టేసేవారు, వెళ్ళినా వెళ్ళకపోయినా.
హ్మ్. అవును.
తర్వాత మార్చుకుంటూ అప్పుడు దాని ఇప్పుడు కొనే ఖరీదు కంటే క్యాన్సిలేషన్ డబ్బులు ఎక్కువైపోయాయి.
వంద రూపాయలే కదా పోయేది. <chuckles> ఆ!
మాది తిరగటం అన్నది తనకి ఎప్పుడూ ఇష్టమే, అందుకే కళ్ళు కాళ్ళు చేయించుకున్నారు.
అవును.
సరే వారి దాన్ని నేను రెండు చేయించుకున్నా మనం ఇల్లు కదలం. ఒకటి నేను ఇక్కడ పడ్డాను అనుకో ఈ తిరుగుళ్ళల్లో నేను బాధపడాలి. ఇప్పుడు నా చెల్లెలు చూడు హాస్పిటల్ సుకన్య పేరు చూ సుకన్యను చూశారుగా మీరు, మా చెల్లెలు గుర్తులేదు సుకన్య
హ్మ్. హ్మ్. గుర్తులేదు. ఆ! అంటే విజయవాడ నుంచి వచ్చిన వచ్చారు. ఆ!
అది బుచ్చి ఇంకొక చెల్లెలు చూశారు పెళ్ళిళ్ళకి వాటికి వస్తున్నాడు.
హ్మ్. ఆ రోజు చూసుంటానులే. హ్మ్.
హాస్పిటల్లో ఉంది, ఇన్ఫెక్షను, కాలు ఆపరేషన్ అయింది రెండుసార్లు, ఈ నరకం అనుభవిస్తోంది. ఆ ఏడాది నుంచి హాస్పిటల్ ఓల్డ్ ఏజ్ హోముల్లో ఉంది. దాన్ని చూస్తే ఏం ఒళ్ళంతా లివర్కి ఇన్ఫెక్షను, కిడ్నీస్కి ఇన్ఫెక్షను, అన్నీ ఇన్ఫెక్షన్లే. డబ్బులు లక్షలు లక్షలు అయిపోతున్నాయి. మనిషి ఇబ్బంది పడుతోంది. నెలకి యాభై వేలు ఓల్డ్ ఏజ్ హోమ్కి. ఏం అందుకని ఎందుకు మనం ఇబ్బంది పట్టడం ఎందుకు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, కొంపలో కూర్చుంటే పోలేదా. నేను ఇవన్నీ తిరిగినవే. ఇప్పుడు మేము అంకులు వెళ్ళిన వాటికి మేము అవన్నీ తిరిగాము. ఆ ముక్తినాథు, కాఠ్మండు ఇవన్నీ తిరిగాము. ఇక వెళ్ళదలుచుకోలేదు. అందుకు మనిషికి డెబ్భై వేలు ఎనభై వేలు పెట్టుకుని వెళ్ళి ఎందుకు ఎవరిని ఉద్ధరించాను అనుకుంటా. రాధాకృష్ణ జయ హారతి దే నాద వినోద కృపా జలతే. రాధాకృష్ణ జయ హారతి దే నాద వినోద కృపా జలదే. ఆదిదేవమమ్మాదరింపవే మోదముతో గొను జయ హారతి దే. రాధాకృష్ణ జయ హారతి దే నాద వినోద కృపా జలతే. మందరధర గోవింద పరాత్పర నంద కుమార ఇటురారా. మందరధర గోవింద పరాత్పర నందకుమార ఇటురారా. బృందావన సంచార సుధీర బ్రువ సమయమిదే గోపాల జయ రాధాకృష్ణ జయ హారతి దే నాద వినోద కృపా జలదే.
సొగసగుని నగుమోమునను మృగమద తిలకంబరి మరయ, సొగసగుని నగుమోమునను మృగమద తిలకంబరి మెరయ, ధగ ధగ మనియురమున హారములు తాండవమాడగ శిరమున పింఛము, రాధాకృష్ణ జయ హారతి దే నాద వినోద కృపా జలతే, పంకజాక్షి సిరి నెలకొన్న.